Hi friends, welcome back to our channel Konda Renuka triple five. ఇవాళ మన టాపిక్ వచ్చేసరికి ఇప్పుడు youtube లో వచ్చేసరికి మనకి హైప్ అనే ఫీచర్ అనేది కొత్తగా యాక్టివేట్ అయితే అయ్యింది. ఈ హైప్ అనేది దానివల్ల మనకి ఉపయోగం ఏమిటి, అలాగే దానివల్ల మనకి ఏదైనా లాభం ఉందా, అలాగే ఈ హైప్ ఆప్షన్ అనేది అసలు దేనికి ఉపయోగిస్తారు, అసలు ఈ హైప్ ఆప్షన్ అనేది ఏ ఏ వీడియోస్కి అంటే ఏ ఏ ఛానల్స్కి అయితే వర్తిస్తుంది, ఎటువంటి ఛానల్కి వర్తించదు, ఈ విషయాలన్నీ మనం టాపిక్లోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఈ హైప్ అనేది అసలు ఏ ఎంత లిమిట్ నుంచి అంటే సబ్స్క్రైబర్స్కి ఎంత లిమిట్ ఉంటే యాక్టివేట్ అవుతుంది, ఎటువంటి ఛానల్స్కి యాక్టివేట్ అవుతుంది అనే ఈ విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం youtube అనేది స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఇలా అప్లోడ్ చేసినప్పుడు మనకి వచ్చిన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, అలాగే సబ్స్క్రైబర్స్ రూపంలోను, అలాగే లైక్స్ రూపంలోను, అలాగే కామెంట్స్ రూపంలోను మనకి మనకి ఆడియన్స్ యొక్క రెస్పాన్స్ అంటే మన వీడియోస్కి ఎంత రెస్పాన్స్ అనేది వస్తుంది అనేది ఇప్పటి వరకు మనం అయితే సబ్స్క్రైబర్స్ వలన లేదంటే లైక్స్ మూలన అయితే మనం తెలుసుకున్నాం. ఇప్పటి నుంచి మనం youtube లో మనకి ఆడియన్స్ యొక్క రెస్పాన్స్ని లైక్స్తో పాటు ఈ హైప్ అనే ఫీచర్తో కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఈ హైప్ అనే ఫీచర్ వచ్చేసరికి మనకి లాంగ్ వీడియోస్కి మాత్రమే వర్తిస్తుంది. అలాగే ఈ లాంగ్ వీడియోస్కి ఈ హైప్ అనే ఆప్షన్ కూడా ఎలా వస్తుంది అంటే ఈ లాంగ్ వీడియోస్ అన్ని మనం అప్లోడ్ చేసేటప్పుడు అన్ని రకాల కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఉపయోగించి మనం లాంగ్ వీడియోస్ని షూట్ చేసి అప్లోడ్ చేసిన వాటికి మాత్రమే ఈ హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. ఈ హైప్ అనే ఆప్షన్ని ఎవరైనా మన వీడియోస్కి క్లిక్ చేయాలి అంటే ముందుగా లైక్ అనేది చేసి లైక్ అనేది చేసిన తర్వాత దాని కింద హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. అలాగే మనకి వీడియో కింద టూ డాట్స్ అనేది వస్తుందండి కామెంట్ సెక్షన్లో. ఒక డాట్ వచ్చేసరికి ఈ హైప్ అనే ఆప్షన్కి రివీల్ అవుతుంది. సెకండ్ డాట్ వచ్చేసరికి మనకి కామెంట్స్ అయితే ఓపెన్ అవుతాయి. అలాగే మన వీడియోకి ఎవరైనా హైప్ అనేది చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ అయి ఉండాలి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హైప్ అనే ఆప్షన్ అనేది మనకి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నుంచి ఫైవ్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది. అలాగే బిలో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి, అలాగే అబోవ్ ఫైవ్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఈ హైప్ అనే ఆప్షన్ అనేది వర్తించదు. అలాగే నెక్స్ట్ youtube లో ఈ హైప్ అనే ఫీచర్ వచ్చి లాంగ్ వీడియోస్కి మాత్రమే వర్తిస్తుంది. ఓన్లీ షార్ట్ వీడియోస్కి అలాగే లైవ్ వీడియోస్కి మాత్రం వర్తించదు. అలాగే మన వీడియోకి వచ్చేసరికి కింద లైక్స్ అనేది ఇస్తూ ఉంటాం కదా, ఆ లైక్ అనేది ప్రెస్ చేయగానే కింద హైప్ అనే ఆప్షన్ అనేది రివీల్ అవుతుంది. ఈ హైప్ అనే ఆప్షన్ అనేది క్లిక్ చేయగానే మనకి కింద కొన్ని పాయింట్స్ రూపంలో అయితే చూపిస్తుంది. ఆ పాయింట్స్ అనేది కూడా మనకి సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో దాన్ని కౌంట్ బేస్ చేసుకుని అయితే ఉంటుంది.
అలాగే మనకి పాయింట్స్ అనేది క్లిక్ చేస్తే కనుక మన ఛానల్ని అంటే మనం చేసిన వీడియో అనేది హైప్ అయితే అవుతుంది. దానివల్ల మనకి ఏంటంటే మన వీడియో అనేది లీడర్ బోర్డులో వచ్చేసరికి ఫస్ట్ పొజిషన్కి అయితే వస్తుంది. అది ఫస్ట్ పొజిషన్కి ఏ విధంగా వస్తుంది అంటే మనకున్న సబ్స్క్రైబర్స్ని బేస్ చేసుకుని కొన్ని పాయింట్స్ అయితే ఇస్తారు అని చెప్పాను కదా. ఆ పాయింట్స్ని బట్టి ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ అయితే వస్తాయో వాళ్ళ వీడియో అనేది లీడర్ బోర్డులో స్టార్టింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు జనరల్గా యూట్యూబ్లో వచ్చేసరికి మనం ఫోన్ అనేది ఆన్ చేయగానే ఫీచర్లో అంటే టాప్లో ఏ వీడియో అయితే ఉందో అది రివీల్ అవుతుంది. ఇప్పటి నుంచి ఏంటంటే ఈ లీడర్ బోర్డుకి వచ్చేసరికి ఎక్కువ పాయింట్స్ ఉన్న వాళ్ళే మాత్రమే టాప్ పొజిషన్లోకి అయితే వెళ్తాయి. అలా వెళ్ళడం వల్ల ఇది టాప్లో ఉంది, ఇంత రేటింగ్తో ఉంది ఏంటని చెప్పి అందరూ ప్రెస్ చేసి చూస్తారు. దానివల్ల మనకి హైప్ వస్తుంది, అలాగే లైక్ వస్తుంది. అంతేకాకుండా సబ్స్క్రైబర్స్ కూడా ఆటోమేటిక్గా అయితే పెరుగుతారు. మన ఛానల్ కూడా పాపులేషన్ అయితే అవుతుంది. దీనివల్ల మనకు వచ్చే యూజ్ అయితే ఉందండి. అలాగే ఇది ఒక మంచి ఫీచర్ అండి. ఈ ఫీచర్ కూడా నిజంగా ఒరిజినల్ కంటెంట్తో చేసే క్రియేటర్స్కి అయితే ఒక వరం లాంటిదని చెప్పాలి. చాలా అంటే చాలా బెస్ట్ ఫీచర్ అండి ఇది. YouTube రిలీజ్ చేసిన ఫీచర్స్ ఇది the best feature అండి. చాలా అంటే చాలా కరెక్ట్గా ఉంటుంది. అలాగే పాయింట్స్ అనేది బేస్ చేసుకుని మన వీడియోస్ అనేది అప్లోడ్ చేసి లీడర్ బోర్డులో టాప్ పొజిషన్లో వస్తే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఈ హైప్ ఫీచర్ అనేది మనకి యూట్యూబ్లో వచ్చేసరికి ఏ ఏ ఛానల్స్కి వర్తిస్తుంది, ఏ ఏ ఛానల్స్కి వర్తించదు అంటే ఇది హైప్ ఫీచర్ వచ్చేసరికి నిజంగా ఓన్ కంటెంట్తో షూట్ చేసిన వీడియోస్కి వర్తిస్తుంది. అలాగే ఈ హైప్ అనే ఫీచర్ వచ్చేసరికి ఒక వీడియోకి వచ్చేసరికి సెవెన్ డేస్ మాత్రమే ఉంటుందండి. ఈ సెవెన్ డేస్ లోపలే అలాగే ఒక పర్సన్కి వచ్చి ఇది వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే హైప్ అనే ఆప్షన్ అనేది ప్రెస్ చేయాలి. అలాగే హైప్ అనే ఆప్షన్ అనేది మీరు వన్ డే ఒక వీడియోకే త్రీ సార్లు హైప్ అనేది చేసుకోవచ్చు. లేదు మీరు వేరే వేరే వీడియోస్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హైప్స్ అనేది ఇచ్చుకోవచ్చు. కానీ వీక్ వచ్చేసరికి త్రీ టైమ్స్ మాత్రమే మీరు హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. అది కూడా క్లిక్ చేసే ముందు మీరు ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ అయి ఉండాలి. అలాగే ఈ హైప్ అనే ఆప్షన్ అనేది ఒక వీడియోకి వచ్చేసరికి సెవెన్ డేస్ మాత్రమే రివీల్లో ఉంటుంది. సెవెన్ డేస్ తర్వాత ఆటోమేటిక్గా అయితే పోతుంది. ఈ హైప్ అనే ఫీచర్ అనేది కొన్ని ఛానల్స్కి మాత్రమే వస్తుంది, కొన్ని ఛానల్స్కి రావట్లేదు. మరి ఎందుకని రావట్లేదు? మాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువగానే ఉన్నారు, ఫైవ్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి బిలోనే ఉన్నారు అని అడుగుతున్నారు. ఏమీ లేదండి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అబోవ్ అలాగే ఫైవ్ ల్యాక్ సబ్స్క్రైబర్ బిలో ఉన్న వాళ్ళకి కూడా ఈ హైప్ అనే ఫీచర్ అనేది కొన్ని కొన్ని ఛానల్స్కి రావట్లేదు. అది ఎందుకని రావట్లేదండి, ఈ హైప్ అనే ఫీచర్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అయింది కొన్ని కొన్ని ఛానల్స్కి మాత్రమే రివీల్ అయింది. ఇంకా కొన్ని ఛానల్స్కి అయితే రివీల్ అవ్వలేదు. రివీల్ అవ్వని వాళ్ళైతే దయచేసి కంగారు పడద్దు. ఎందుకంటే ఈ హైప్ అనే ఫీచర్ అనేది ఇంకా బీటా కన్స్ట్రక్షన్లోనే ఉందండి. దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని ఛానల్స్కి మాత్రమే ఇచ్చారు. ఈ బీటా చెకింగ్లో ఉన్నప్పుడు కొన్ని ఛానల్స్కి ఇచ్చారు కాబట్టి కొన్ని ఛానల్కి మాత్రమే హైలైట్ అవుతుంది. మిగిలిన ఛానల్స్కి ఫర్ the ఫ్యూచర్లో అయితే తప్పకుండా అయితే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ రాని వాళ్ళైతే ఏమీ అస్సలు కంగారు పడద్దు. అలాగే ఈ హైప్ అనే ఫీచర్ అనేది మన వీడియోస్కి యాక్టివేట్ అవ్వాలి అంటే మనం చేసే లాంగ్ వీడియో అన్ని రకాల కమ్యూనిటీ గైడ్లైన్స్ని బేస్ చేసుకుని ఉండాలి. అలాగే మనం చేసిన ఈ వీడియో మనకి ఏ వీడియోకి అయితే హైప్ అనేది రావాలి అనుకుంటామో ఆ వీడియో కంపల్సరీ పబ్లిక్లో ఉండాలి. అలాంటప్పుడే మనకి హైప్ అనే ఫీచర్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే మనకి ఈ హైప్ అనే ఫీచర్ వచ్చేసరికి ఎటువంటి ఛానల్స్కి అయితే వర్తించదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి ఛానల్కి వర్తించదు అంటే మేడ్ ఫర్ కిడ్స్ అనే ఛానల్స్కి అయితే వర్తించదు. అంటే చిన్నపిల్లల ఛానల్స్కి అయితే ఇదైతే అస్సలు వర్తించదు. ఇంకా సెకండ్ వచ్చేసరికి ఏజ్ ఏజ్ రిస్ట్రిక్టెడ్ ఛానల్స్కి అయితే అస్సలు వర్తించదండి. అంటే కొన్ని కొన్ని వీడియోస్కి చూసేటప్పుడు ఏజ్ రిస్ట్రిక్టెడ్ అని ఉంటుంది కదా, అటువంటి ఛానల్స్ కూడా ఈ హైప్ అనే ఆప్షన్ అయితే రాదు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి సెన్సిటివ్ అండ్ సెన్సేషనల్ ఛానల్స్కి అయితే ఇది వర్తించదు. అది ఎందుకని అంటే ఆల్రెడీ సెన్సిటివ్ అండ్ సెన్సేషనల్ అంటే సెన్సేషనల్ అంటే ఆల్రెడీ అదే హైప్లో ఉంటుంది కాబట్టి ఆ వీడియోస్ అది ఆటోమేటిక్గా పాపులర్ అవుతాయి. కాబట్టి ఇంకా దానికి అటువంటి ఛానల్స్కి హైప్ అనేది ఆప్షన్ అనేది ఇవ్వము అని చెప్పి youtube వాళ్ళైతే అటువంటి ఛానల్స్కి అయితే హైప్ అనే ఫీచర్ అయితే ఇవ్వడం జరి ఇవ్వడం లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫండ్స్ రైజ్ అంటే కొన్ని కొన్ని youtube ఛానల్స్ అనే వాళ్ళు ఏంటంటే కొంచెం కొంచెం అమౌంట్ అనేది దాతలకి అంటే ఎవరికైనా డొనేట్ చేస్తూ ఉన్నా అలాగే ఇస్తూ ఉంటారు కదా, అలాంటి ఛానల్స్ కూడా ఈ హైప్ అనే ఫీచర్ అనేది హైలైట్ అవ్వదు. అది మిని బిలో అంటే అబోవ్ ఫైవ్ హండ్రెడ్ అలాగే బిలో ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఈ ఫండ్ రైజ్ అనే ఛానల్స్కి అయితే ఈ హైప్ అనే ఫీచర్ అనేది రావడం లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి కాపీ రైట్స్ అంటే మన వీడియోస్కి కొన్ని కొన్ని వీడియోస్కి అయితే కాపీ రైట్ ఇష్యూ అనేది ఉంటుంది కదా, అటువంటి ఛానల్స్కి కూడా ఈ హైప్ అనే ఫీచర్ అయితే ఇవ్వడం జరగట్లేదు. అంటే అటువంటి ఛానల్స్ కూడా ఈ హైప్ అనే ఫీచర్ అనేది హైలైట్ అవ్వదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్స్కి మన షార్ట్ వీడియోస్కి అయితే ఈ హైప్ అనే ఫీచర్ అనేది హైలైట్ అవ్వదండి. ఇటువంటి ఛానల్స్కి అంటే సెన్సిటివ్కి సెన్సేషన్కి ఏంటంటే మ్యారేజ్ కానీ, అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి, తమ్నేల్ అనేది చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, లోపల మ్యాటర్ వచ్చేసరికి సుత్తి సోది తప్ప ఏమీ ఉండదు. అటువంటి అటువంటి ఛానల్స్ కూడా అలాగే అటువంటి లాంగ్ వీడియోస్ కూడా ఈ హైప్ అనే ఫీచర్ అనేది హైలైట్ అవ్వదు. ఇటువంటి ఛానల్స్ వేటికి కూడా ఈ హైప్ అనే ఫీచర్ అనేది వర్తించదు. అలాగే కొన్ని కొన్ని ఛానల్స్కి అయితే వర్తిస్తుంది. అంటే ఎటువంటి ఛానల్స్కి అయితే ఎటువంటి లాంగ్ వీడియోస్కి వర్తిస్తుంది అంటే, సో ఈ హైప్ అనే ఫీచర్ వల్ల మనకి లాభమా నష్టమా అంటే మనకి పర్ఫెక్ట్గా లాభమే జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం అప్లోడ్ చేసిన వీడియోస్కి కొంతమంది లైక్స్ ఇవ్వడం వల్ల మనకి సపోర్ట్ అనేది అందేది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు లైక్తో పాటుగా కింద లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే సింబల్ అనేది హైలైట్ అవుతుంది. దానివల్ల మనకి కొన్ని పాయింట్స్ అయితే వస్తాయి. ఆ పాయింట్స్ని కౌంట్ చేసుకుంటే మన వీడియో అనేది టాప్ పొజిషన్లోకి వెళ్తుంది. దానివల్ల మనకి లాభమే తప్ప నష్టం అనేది ఏమీ ఉండదండి. youtube అనేది మనకి ఇచ్చిన అప్డేట్స్లో ఈ హైప్ అనే అప్డేట్ అనేది కూడా ఒక గొప్ప వరం అనే అనుకోవచ్చు. ఎందుకంటే ఒరిజినల్ కంటెంట్తో చేసే వాళ్ళకి ఇది గొప్ప వరమేనండి. అండ్ ఎందుకంటే మనకి ఇప్పటి వరకు లైక్తో ఇచ్చే సపోర్ట్ కంటే కింద హైప్ అనే సింబల్ అనేది హైలైట్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. దానివల్ల మన వీడియోస్ అన్ని టాప్ పొజిషన్లోకి వెళ్తాయి. దానివల్ల లైక్స్, వ్యూస్, అలాగే హైప్, అలాగే సబ్స్క్రైబర్స్ అన్ని కూడా వస్తారు. అంతేకాకుండా మనం వీడియోస్లో లాస్ట్న మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తూ ఉంటాం కదా, దాంతోపాటు ఆటోమేటిక్గా మనం లైక్ చేసి లైక్ కింద మన ఛా మన వీడియోకి హైప్ అనే ఫీచర్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే మా వీడియోని హైప్ చేయండి అనే కాల్ కూడా చెప్పొచ్చు మనం. అలా చెప్తే కనుక మన వీడియోకి లైక్ చేసిన వెంటనే కింద హైప్ అనేది హైలైట్ అవుతుంది. ఇలా హైప్ అనేది చేయండి అని కూడా ఇప్పుడు నుంచి మనం చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ హైప్ అనేది వాళ్ళు చేయడం వల్ల ఏంటంటే అంటే వారానికి వచ్చి మూడు సార్లు మాత్రమే చేయాలి. అది కూడా మన వీడియోకి వచ్చి సెవెన్ డేస్ వరకు మాత్రమే ఈ హైప్ అనే ఫీచర్ అనేది కూడా ఉంటుంది. అలాగే సెవెన్ డేస్ అయిపోగానే వెంటనే రిమూవ్ అయిపోతుంది కదా. ఈ సెవెన్ డేస్ లోపు మనకు వచ్చిన పాయింట్స్ అనేది youtube అనేది కౌంట్ చేస్తుంది. ఇలా కౌంట్ చేసినప్పుడు మనకి ఎక్కువ పాయింట్స్ అనేది వచ్చినాయి అనుకోండి, మన వీడియో అనేది లీడర్ బోర్డులో టాప్ పొజిషన్కి వెళ్తుంది. టాప్ పొజిషన్లో వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటి? ఎవరైనా ఆడియన్స్ అనేది చూసేటప్పుడు ఓ ఇది టాప్ పొజిషన్లో ఉంది అంటే దీంట్లో ఎంతో కొంత కంటెంట్ ఉంది కాబట్టి ఇది టాప్లో ఉంది అని చెప్పి వెంటనే ప్రెస్ చేసి అయితే చూస్తారు. దానివల్ల కూడా మనకు ఉపయోగం ఉంది కదా. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే అప్పటి వరకు మీ ఛానల్తో పాటు నా ఛానల్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.